Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనం. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. గడిచిన దినములన్నీ నీ కృపలో కాపాడి మరొక దినములు అడుగు పెట్టడానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ సమయమందు ప్రభువా, నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. ప్రభువా, ఈ భూలోకములో ఉండగా ధనము కొరకు వెతుకుచూ ఉన్నారు, పలుకుబడి కొరకు వెతుకుచూ ఉన్నారు. అలాగే ప్రభువా నాయన, ఏవో వెండి బంగారములు వస్తు వాహనాలు సంపాదించుకోవాలని వెతుకుచూ ఉన్నారు. ప్రభువా, నీ సన్నిధిని ప్రతి ఒక్కరూ వెతకడానికి, నీ ప్రసన్నతను ప్రతి ఒక్కరూ పొందుకోవడానికి, పరిశుద్ధాత్మతో అభిషేకించబడడానికి కృప చూపించుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెతకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకున్నది. ప్రభునందు ప్రియులారా, 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారి కంటే ముందుగా శిష్యుడైన యోహాను దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ మారు మనసు పొంది బాప్తిస్మం పొందండి, రక్షణ పొందండి అని ప్రకటన చేశారు. అనగా సృష్టికర్త అయినటువంటి దేవుడు, భూమిని ఆకాశాన్ని సమస్తాన్ని కలుగు చేసినటువంటి దేవుడే మానవుడిగా సమీపముగా వచ్చారు. అందువలన దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మీరు మారు మనసు పొందండి, రక్షణ పొందండి అని ఆనాడు యోహాను ప్రకటన చేశారు. మొదటిగా ప్రభునందు ప్రియులారా, ఆయన మనలను వెతుక్కుంటూ వచ్చారు. వెతుక్కుంటూ వచ్చిన దగ్గరికి వచ్చిన ఆయనను మనం గుర్తించలేకపోతున్నాం. ఆయన దగ్గరికి మనం వెళ్ళలేకపోతున్నాం. గమనించండి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు మన మధ్య సమీపముగా పరిశుద్ధాత్మ దేవునిగా ఉన్నారు. కాబట్టి ఎవరైతే హృదయపూర్వకంగా మరి పాపాల విషయమై పశ్చాత్తాపడి మారు మనసు పొంది, ప్రభువా నా హృదయంలోకి రండి, నా పాపములు క్షమించనని ప్రభుని అడిగినప్పుడు ప్రభువారు అందరి హృదయాల్లోకి వచ్చి పాపములు క్షమించి శాంతిని, నెమ్మదిని, ఆరోగ్యాన్ని దయచేసి పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తారు. అయితే మన పాపములను ఒప్పించేది, మనలను పరిశుద్ధ మార్గములో నడిపించేది, మనలను పరలోక రాజ్యానికి చేర్చేది ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకిప్పుడు సమీపముగా ఉన్నారు.
అయితే యేసుక్రీస్తు ప్రభువారు త్వరలో రాబోతున్నారు కదా. ఆయన రాకడకు ముందే పరిశుద్ధాత్ముడు ఈ భూమి మీద నుండి తీసివేయబడతారట. ఆయన వెళ్ళిపోతారు, ఉండరు. కాబట్టి యెహోవా దొరుకు కాలము లేదా పరిశుద్ధాత్ముడు దొరుకు కాలము, ఇది రక్షణ దొరుకు కాలము. సమయమును నిర్లక్ష్యం చేయక ఇంకా ఏవో రోజులు ఉన్నాయనుకుంటున్నాం, కానీ ఈ భూలోకము అంతమవ్వడానికి చాలా అతి సమీపంలో ఉన్నదని గుర్తించి ప్రభుని వెతుకుదాం. ఇక్కడ మనం ఉండగా ప్రభుని నమ్ముకున్న మనము దేవుని ఇంకా ఎలా వెతకాలంటే ప్రార్థనలో వెతకాలి. ప్రార్థనలు ఎక్కువగా చేయడం ద్వారా దేవుని అభిషేకాన్ని పొందుకోవాలి. రెండోది వాక్యం వినడం, వాక్యం చదవటం, అలాగే ఆయన సన్నిధికి వెళ్ళటం ద్వారా, ఈ మూడు కార్యాల ద్వారా, ఈ మూడు పనుల ద్వారా మనము దేవుని ప్రసన్నతను పొందుకుంటాం. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనం పొందుకుంటాం. తద్వారా పరలోక రాజ్యానికి వారసులం అవుతాం. ప్రభువారు త్వరలో వస్తున్నారు కాబట్టి ఆయన రాకడలో మనం అందరం కూడా ఎత్తబడతాం. ఒక విషయం ఏంటంటే, ముందుగా మనము జాగ్రత్త పడి మన పాపములను విడిచిపెట్టి ప్రభువారిని హృదయంలో చేసుకుని పరిశుద్ధాత్మ అభిషేకము, ఆత్మీయ ఫలముల వరములతో నింపబడకుండా ఉన్నట్లయితే, యేసు ప్రభువారు వచ్చి సంఘాన్ని తీసుకువెళ్ళిపోయిన తర్వాత ఎక్కడ వెతికినా ఏమి చేసినా మళ్ళీ నీకు పరలోక రాజ్యం లేదు, నరకములో హింస పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎల్లప్పుడూ నిరంతరము నరకయాతన పడవలసి వస్తుంది. కాబట్టి గమనించి ఆలోచించండి. నరకము కావాలా, పరలోక రాజ్యము కావాలా? నిత్యము యేసుక్రీస్తు ప్రభు వారితో ఉంటూ ఆయనలో ఆనందించి తరతరములు యుగయుగములు సంతోషముగా దేవుని స్తుతిస్తూ ఆయనతో కలిసి సహవాసం చేయటం గొప్పతనము మంచిదో ఆలోచించుకోండి. అటువంటి దేవుని వెతికేటువంటి లేదా దేవుని యొక్క సన్నిధిని కోరుకునేటువంటి మనస్సు ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువు దయచేయునుగాక. God bless you. Praise the Lord.